పారాలింపిక్ కాంస్య పతక విజేత దీప్తి జీవాన్జికి కోటి రూపాయలు, ఆమె కోచ్ నాగపురి రమేష్కు పది లక్షల రూపాయల చెక్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందించారు. తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ తరపున ఈ చెక్కులను సీఎం అందించారు. నిబంధనలు సడలించి నగదు ప్రోత్సాహకాన్ని అందజేశామని, రాష్ట్రానికి కీర్తి తెచ్చే క్రీడాకారులకు గతంలో లేనటువంటి ప్రోత్సాహకాలు అందజేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. క్రీడలకు పెద్దపీట వేస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి తెలంగాణ క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ కె శివసేనారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. కిన్నెర వాద్య కళాకారుడు పద్మశ్రీ దర్శనం మొగిలయ్యకు రాష్ట్ర ప్రభుత్వం ఇంటి స్థలాన్ని కేటాయించింది. హయత్నగర్లో ఆరు వందల చదరపు గజాల స్థలాన్ని కేటాయిస్తూ ఉత్తర్వులు ఇచ్చింది. ఇంటి స్థలం కేటాయింపు పత్రాన్ని మొగిలయ్యకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందజేశారు. స్థల ధృవీకరణ పత్రం అప్పగించడం పట్ల మొగిలయ్య సంతోషం వ్యక్తం చేశారు.